Prajaa T V Telugu news.
లోని గంగానమ్మ యువత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం మనం గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వీళ్ళు ఈ రోజున సుమారు మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని సహకరించిన పెద్దలు రావి వెంకటేశ్వర గారికి, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా స్థానిక పెద్దలు వసంతవారి దుర్గారావు, లోయి శివాజీ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి అండదండలు అందించేందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
బాబు యూత్ కుర్రోళ్ళు ఏ లైన్ ఆ లైన్ కూడా ఏ లైన్ ఆ లైన్ కూడా చూసుకోండి. కుర్రోళ్ళు గంగా మెట్టు కుర్రోళ్ళు ఏ లైన్లో ఉన్న వాళ్ళు ఆ లైన్లోనే ఉండాలి.
బాబాయ్ ఉండు, పది నిమిషాలు ఉండు, ఫోన్ చేసేది కానీ ఏంటి?
వడ్డించే వాళ్ళు మిగిలిన వాళ్ళు పక్కన ఉండాలండి. వడ్డించే వాళ్ళు మిగిలిన వాళ్ళు పక్కన ఉండాలండి. ప్రతి ఐటమ్ కూడా చివరి దాకా వెళ్తారో చూసుకోండి కుర్రోళ్ళు.
అన్నం డబ్బాలు తీసేయండి, పట్టుకోండి.
మన నాగవరం.
అందరికీ నమస్కారం. ఈ రోజున గంగానమ్మ యూత్ నాగర్పాడు సెంటర్లో అన్న సమారాధన చేయటం చాలా సంతోషం. ఇంకా రేపు వినాయక చవితి నిమజ్జనం ఉంది.
భక్త మహాశయుల విజ్ఞప్తి అండి.
దాని రోజు ముందు ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గంగారమ్మ యూత్ కమిటీ వార్డు మన నాగార్పాటికి సంబంధించిన మొత్తం ఏరియా మొత్తం మన ఏలూరు రోడ్డు మొత్తానికి మన వినాయకుడి వంతెన మీద వినాయకుడిని నిలబెట్టారు. ఈ నవరాత్రులు బాగా జరుపుకుని ఈ రోజున అన్న సమారాధన మొదలెట్టారు. ఈ అన్న సమారాధన మన అందరూ చుట్టుపక్కల ప్రజలకి మనకి అందరికీ బ్రహ్మాండంగా జరుపుకుని మన యూత్ నాని నాని బాగా ఈ కార్యక్రమానికి బాధ్యత వహించి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు. ఇలాగే ప్రతి కార్యక్రమాలు బాగా చేసి యూత్ లో మంచి ఫోర్స్, మంచి మంచి ధైర్యం తెచ్చి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైందండి. భక్తులు మీరు తిని వెళ్ళి మీ ఇంటి వద్ద వారు ఉండండి, పంపించవలసిందిగా కోరుచున్నాను.